ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము నాలుగు వందల పద్నాలుగవ భాగం. సరే, నిన్న వశిష్ఠుల వారి బోధ కొనసాగిస్తూ ఉండగా శ్రీరాముల వారు అడుగుతున్నారు మహర్షిని, మునీంద్ర, మీ మాటలు ఎంత విన్నా తృప్తి కలగడమే లేదయ్యా నాకు. తత్వం యొక్క తత్వాన్ని మీరు ఎంతగా వివరిస్తున్నా నాకు వింటుంటే నాకు ఇంకా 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 వినాలని అనిపిస్తుంది. ముఖ్యంగా మీరు చెప్తున్నారా జీవన్ముక్తులు జీవన్ముక్తులు జీవన్ముక్తులని, ఆ జ్ఞాని అన్న జీవన్ముక్తి అని వాటి వాళ్ళని గురించి అంటే ఆ తత్వాన్ని పూర్తిగా బాగా దర్శించినటువంటి, తత్వంలో చమత్కారాన్ని చక్కగా దర్శించినటువంటి వారి వృత్తాంతాలను మళ్ళీ మళ్ళీ నాకు సమగ్రంగా వినాలన్నటువంటి కుతూహలం కలుగుతోంది, కాబట్టి నాకు దాన్ని వివరించండి అంటున్నాడు. ఆయన ఉండేది అందుకే కదా. జీవన్ముక్తుల యొక్క వ్యవహార శైలి పదే పదే ఎందుకు చెప్తున్నారంటే, అరే మూర్ఖులారా, మీరు కూడా జీవన్ముక్తులు కండిరా అని మనకు చెప్పేటువంటి బోధ, మనకు చెప్పే బోధని శ్రీరాముని ముఖతః చెప్తు, శ్రీరాముని ప్రాతిపదికగా పెట్టుకుని ఆయన యొక్క ప్రతినిధి, మన ప్రతినిధిగా ఆయన చేసుకుని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నాడు, రామా, ఈ జీవన్ముక్తుల యొక్క లక్షణాలను పలు పలు విధాల నేను నీకు వివరించానయ్యా, అయినా మళ్ళీ చెప్తాను, చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకంటే మీరు అందరూ కూడాను జీవన్ముక్తుల దశకు ఎదగాలి అన్నది నా యొక్క ఆకాంక్ష. అర్థమైందా? కాబట్టి జీవన్ముక్తుల లక్షణాలు పదే పదే మీకు చెప్తున్నాను అంటే ఆ లక్షణాలు మీరు పుణికి పుచ్చుకొని మీరు కూడా ఆ పందాలో నడవండి అని చెప్పడమే నా యొక్క అంతరార్థం. అర్థమైందా? అంటున్నాడు ఎవరు? మహర్షి. ఈ శాస్త్రాలు, ఉపదేశాలు అన్ని ఫలి అన్నిటి ఫలితం ఏంటంటే మీరు ఆ స్థితికి చేరండి అని చెప్పడమే. అది మనం అర్థం చేసుకోవాలి.
చెప్తున్నాడు. నువ్వు అడిగావు కాబట్టి ఇంకా నేను వివరిస్తానయ్యా, నువ్వు చాలా కుతూహలంగా ఉన్నావు, నీ కుతూహలాన్ని తీరుస్తానంటూ రమ, జీవన్ముక్తుడు అనేవాడు ఆత్మవంతుడు. అంటే అతను ఆత్మస్థితిలోనే ఎల్లప్పుడూ ఉంటాడు, అతను దేనిని కోరడు జీవన్ముక్తుడు. మనం కూడా దేని మీద మనకు కాంక్ష లేకపోతే మనకు ఒక జీవన్ముక్తుని యొక్క ఒక లక్షణం మనకు ఉన్నట్టు లెక్క. అతనికి ఏ కోరికలు ఉండవట. అర్థమైందా? అతడు ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తాడంటే వ్యవహారంలో ప్రపంచంలో సుషుప్తిలో ఉన్నట్టు, సుషుప్తిలాగా సుషుప్తిలో ఉన్నవాడిలాగా చూస్తాడట. నిద్రపోయేవాడికి ఏమీ తెలియదు, ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. అలాగే ఆ వ్యవహారాన్ని అంతటిని ఏమీ పట్టించుకోకుండా, లోపలికి తీసుకోకుండా సుషుప్తుల్లో ఉన్నట్టుగా ఉంటాడట. పరమాత్మ దృష్టిలో ఈ వ్యవహారాన్ని అంతటినీ కూడాను అసలు అసలు లేనిదే అనిగానే చూస్తాడట. అసలు లేనిదే ఇదంతా, ప్రపంచం అంతా అన్నట్టుగా, వ్యవహారం అంతా అంటాడు. అతని బుద్ధి ఎలా ఉంటుందంటే అంతర్ముఖమై ఉంటుంది. అంతర్ముఖం కావడం ఏంటి? మనసు ఆత్మలో లయం కావడమే అంతర్ముఖం కావడం. మనసు ఆత్మలో లయం కావడం అంటే ఏంటి? ఆలోచనలు నిర్వికల్పం, వికల్పాలు లేకుండా ఉండడం, ఆలోచనలు లేకుండా ఉండే స్థితే బుద్ధి అంతర్ముఖం అవ్వడం అన్నమాట. అటువంటి అంతర్ముఖమైనటువంటి బుద్ధితో ఆ జ్ఞాని, ఆ యొక్క జీవన్ముక్తుడు ధనాన్ని కానీ మరోదాన్ని మరోదాన్ని ఎంత విలువైనైనా కూడా అవన్నీ అతనికి చేతికి తీసుకున్నా అతను తీసుకున్న వాడే కాడు అంటాడు. అంటే అతను ఏది కూడాను సమలోష్ట కాంచన అన్నాడు నేను, మట్టి ముద్ద బంగారం రెండు ఒకటే అతనికి. అతను ఎలా ఉంటాడంటే అంతర్దృష్టితో ఉన్నటువంటి ఆ జీవన్ముక్తుడు ఎలా ఉంటాడంటే మనం చేసేటువంటి వ్యవహారాలన్నింటినీ, జనులు చేసేటువంటి ఈ యొక్క వ్యవహారాలన్నింటినీ కూడా ఎలా చూస్తాడంటేనంట యంత్రపు బొమ్మల సంచారం లాగా అంటాడు. యంత్రపు బొమ్మల సంచారం అంటే రోబోట్స్ లాగా. మనం ఇప్పుడు యంత్రపు బొమ్మలు అంటే ఆ రోజే వశిష్ఠ మహర్షి యంత్రపు బొమ్మల గురించి ఊహించారేమో. యంత్రపు బొమ్మలు అంటే ఎలా ఉంటాయి? రోబోట్స్ రోబోట్స్ ఎలాగా తిరుగుతూ ఉంటాయో, పనులు చేస్తుంటాయో అలాగ రోబోట్స్ చేస్తున్న సంచార వాటి సంచారం లాగా చూస్తాడట అతను. ఎవరు? నవ్వుకుంటుంటాడంట చూసి, అరే రే పిచ్చివాళ్ళు చూడు దేనికోసం పరిగిస్తున్నారు, ఈ ఆశ పడుతున్నారు పడుతున్నారు లేస్తున్నారు, ఏమిటి వీళ్ళ శరీ పరిస్థితి అంతా అంటూ నవ్వుకుంటుంటాడనమాట. గడిచిన దాని గురించి ఏమీ చింతించడట. అసలు జరిగిపోయిన దాని గురించి అతను దేన్ని జరిగిపోయిన దాని గురించి అతను ఆలోచించడు. వర్తమాన భవిష్యత్తుపై అతనికి ఏమాత్రము ఆపేక్ష ఉండదు.
వర్తమానం మీద ఆపేక్ష ఉండదు, భవిష్య గతాన్ని గురించి ఆలోచించడు. కానీ ఏ వర్తమానంలో ఏది ప్రాప్తిస్తుంటుందో ఆ పనులన్నీ చేస్తూ ఉంటాడనమాట. ఎవరు? జీవన్ముక్తుడు. లోక వ్యవహారంలో గాఢ సుషుప్తిలో ఉన్నవాడిలాగుంటాడు, ఆత్మ విషయంలో మేలుకొని ఉంటాడు. లోక వ్యవహారంలో జా జాగరూకుడుగా ఉన్నప్పటికీ సుషుప్తుడిలాగానే ప్రవర్తిస్తుంటాడు. బాహ్యంగా అన్ని పనులు చేస్తుంటాడు, అంతరంగంలో ఏ పని చేయడు. అన్నిటి ఏది ఎక్కించుకోడు, లోపలికి ఫీడింగ్ ఉండదు. బాహ్యంగా ఏ ఏ పనులు అతనికి ప్రాప్తిస్తాయో ఆ ప్రాప్తించిన పనులన్నీ కూడాను చేస్తూ ప్రారబ్ధం రూపేణ ఏదైతే ప్రారబ్ధం ఇస్తూ ఉంటుందో వాటన్నిటి కార్యాలు కొనసాగిస్తూ ఉంటాడనమాట. సమస్త కర్మలను ఎలా చేస్తుండంటే కర్తృత్వాన్ని పెట్టుకోడు. ఏమాత్రము నేను చేస్తున్నాను అనే భావన లేకుండా, నేను నేను చేస్తున్నాను అనే భావన లేకుండా అంటీ ముట్టనట్టు తను ఏమి కర్తృత్వ భావం లేకుండా ఉంటాడనమాట. ఇష్టం దానిలోనూ అనిష్టంలో రెండిట్లోనూ సమానంగా ఉంటాడు, సముడై ఉంటాడనమాట. లేని దాన్ని కోరడు, ద్వేషించడు, దుఃఖించడు, హర్షించడు. ద్వేషం ఉండదు, హర్షం ఉండదు, దుఃఖం ఉండదు, కోరిక ఉండదు, ఏమీ ఉండదు అనమాట. అనాసక్తమైనటువంటి చిత్తం కలిగి ఉంటాడు. అనాసక్తం, ఆసక్తి లేకుండా అనుకూలమైనవైనా ప్రతికూలమైనవైనా ఏమైనా సరే ఆసక్తి లేకుండా చేస్తూ పోతుంటాడు అనమాట. ప్రపంచాన్నంతటిని ఎలా చూస్తాడు? బ్రహ్మస్వరూపంగా చూస్తూ ద్వంద్వం అనేది మనసులోకి రానీడు. సుఖము దుఃఖము, లాభము నష్టం ఏమి ద్వంద్వాలను మనసులోకే పట్టించుకోడు. అతని సంశయాలన్నీ కూడాను ఎలా ఉంటాయంటే జ్ఞానంతో పరిసమాప్తి అవుతాయి. జ్ఞానం ఎప్పుడైతే బాగా ఆయనలో వికసించిందో సంశయాలన్నీ, గ్రంథులన్నీ కూడా విడిపోతాయి. చిత్తం శమిస్తుంది. సంఘర్షణ సంక్షోభం ఏమీ ఉండదు మనసులో. భ్రాంతి నశిస్తుంది అతనికి. పై కనిపించేవన్నీ అసలు ఉనికి, ఎగ్జిస్టెన్స్ లేనివి, ఉనికి లేనివి, ఇవన్నీ అసత్తుగా భావిస్తాడు.
ఒక పని బాగా సఫలమైందంటే దాని సంతోషము, విఫలమైతే దాని దుఃఖము ఏమీ ఉండవు. ఈ మాయాశక్తి జగత్తంతా మాయాశక్తి విలాసమేనని గమనిస్తాడు. మాయాశక్తిని పూర్తిగా అర్థం చేసుకున్న వాడై ఉంటాడు. కాబట్టి మాయాశక్తిని బాగా అర్థం చేసుకున్నాడు కాబట్టి దేన్ని చూసినా ఆయనకు ఆశ్చర్యపడాల్సిన విషయాల్లో కూడా ఆశ్చర్యపడటట. దైన్యం అనేది దగ్గరికి రాదు, క్రౌర్యం ఎప్పుడూ ఉండదు, అవమానాలు వస్తే సిగ్గుపడడట ఆయన. అదేవిధంగా చెడు పనులు ఏమైనా చేయాల్సి వస్తే మహా సిగ్గుపడతాడట. ఎప్పుడు దీనుడు కాడు అతను జ్ఞాని. అర్థమైందా? ఎక్స్ట్రీమిజం ఉండదు దీనిలో, అతి ఉండదు. ఏది అతి సర్వత్రా వర్జయేత్ అంటారు, అతి ఉండదు ఇతని దాంట్లో. ఉద్వేగము ఉండదు, హర్షాన్ని కానీ ఉద్వేగాన్ని కానీ దేన్ని పొందడు. కోపతాపాలకి అతని మనసులో తావే ఉండదట. సుఖ దుఃఖాలు, హేయోపాధేయాలు, శుభాశుభాలు అన్నీ కూడాను తొలగిపోయినటువంటి ఇటువంటి జీవన్ముక్తునికి, ఇటువంటి జ్ఞానికి ఇష్టాలు అనిష్టాలు ఎలా ఉంటాయ్యా అని ఆయన మన్నే క్వశ్చన్ వేస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇది అందమైనది, ఇది అందమైనది కాదు అన్న దృష్టి ఉండదు. భోగాలను అనుభవించాలన్నటువంటి ధ్యాస ఉండదు. దేని మీద ఆసక్తి కోరిక ఉండదు. నైరాశ్యం దృఢంగా బాగా నెలకొంటుంది. ఇంత జరిగినాక ఇక మనసు అనేది ఎక్కడుంటుంది? మంచులాగా సమూలంగా నాశనం అయిపోతుంది మనసు. మనసు సమూలంగా నాశ నాశనం అయిపోతే సంకల్పాలకు తావెక్కడ? మనసు అంటేనే సంకల్పాల ప్రోధి కదా. ఇప్పుడు గానుగులో నువ్వులు తేవాలి, ఓ పెద్ద బస్తా నిండా నువ్వులు పట్టుకొచ్చాడు, ఆ బండి మీద వేసుకొచ్చాడు, బస్తాకి రంధ్రం పడింది, వాడు బండి మీద పోయే కొద్దీ వరుసగా రూములన్నీ నేల మీదనే పోయినాయి. ఇక ఆయన నువ్వులే నూనె ఎక్కడ వస్తుంది ఆయనకి? నువ్వులన్నీ గారిపోతే ఇక నూనె ఎక్కడా? కాబట్టి ఆత్మజ్ఞానంతో సంకల్ప వికల్పాలన్నీ తొలగిపోతే ఆత్మజ్ఞుడు అమనస్కుడై ఆనంద పరవశుడవుతాడయ్యా. ఏదైతే యథాప్రాప్తం, ఏదైతే ప్రాప్తం కొద్దీ దొరికిందో వాటిల్ని వాటిల్ని స్వీకరిస్తూ చిత్తం నశించి జాగ్రత్తలోనే సుషుప్తిని అనుభవిస్తూ ప్రారబ్ధం క్షయమయ్యే వరకు ఆ యొక్క కర్మలను అనుభవిస్తూ అలాగే గడిపి ప్రారబ్ధం తీరినాక విదేహముక్తుడవుతాడు. నిన్న చెప్పాడు, ముక్తికి దేహం అడ్డం కాదు, దేహం ఉండైనా ముక్తి పొందొచ్చు, దేహం లేకుండా అయినా ముక్తి పొందొచ్చు. దేహం ఉండి ముక్తి ముక్తిలో ఉండేవాడు జీవన్ముక్తుడు, దేహాన్ని వదిలేసి నాకు విదేహముక్తుడు అని నిన్న చెప్పారు. కాబట్టి ఆ ప్రారబ్ధం క్షయమైపోగానే విదేహముక్తుడి స్థితికి వెళ్ళిపోతాడు రామ అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.